అంటే మధ్యలో ఇంకా ఇంకోటి ఏంటంటే మధ్యలో ఒక కొన్ని షార్ట్స్లో హీరోయిన్కిను చాందినీ చౌదరికిను ఇంకా vishwak sen వాళ్ళకి లింక్ ఏమైనా ఉంది అని అనిపిస్తుంది, కానీ అలా లింక్ ఏం లేదు. సో
Vishwak సేన్కి ఇది హిట్టేనా?
హిట్టే అని అనుకోవాలి, మూవీ వైజ్గా హిట్ అనే అనుకోవాలి. కానీ యాక్టింగ్కి అంత స్కోప్ అంటే కొంచెం కామన్ ఎక్స్ప్రెషన్స్ ఉంటాయి ఆబ్వియస్గా, కానీ కాన్సెప్ట్ అయితే చాలా బాగుంది.
ఓకే, అంటే సినిమాలో Bore అంటున్నాడు అన్న, మీరేమంటారు దానికి?
Okay, thank you.
బోర్ అయితే నాకేం అనిపించలేదు మూవీ అయితే.
ఓకే, అక్కడ చూడండి. ఓకే, అంటే సినిమాలో ప్లస్ పాయింట్ ఏంటి, మైనస్ పాయింట్ ఏంటి?
ఓకే, అంటే ప్లస్ పాయింట్ అయితే మూవీ కాన్సెప్ట్ అయితే చాలా బాగుంది. మైనస్ పాయింట్ అయితే ఎగ్జిక్యూషన్ వైజ్గా ఇంకొంచెం ఇంప్రూవ్ చేసి ఉండొచ్చు, అంతకు మించి ఇంకేం చెప్పలేము.
ఓకే, చాలా మంది ఆ సింహం సీన్ చూడాలని సినిమా థియేటర్కి వెళ్ళారు, బట్ ఆ సీన్ బాగాలేదు అంటున్నారు, మీకు ఎలా అనిపించింది?
ఓకే, అంటే సింహం సీన్ అన్నది ఒక జస్ట్ చిన్న పార్ట్, మేబీ ఒక 0.1%. And to be honest Himalayas రీజియన్లో lion అసలు ఇమాజిన్ చేసుకోలేము, వాళ్ళు సమ్ అక్కడ పెట్టారు, కానీ అది చాలా మైన్యూట్ పాయింట్.
ఓకే
అది ఒక క్లైమాక్స్కి ఇంకా కొంచెం హైలైట్ చేయడానికి, అంతేగాని అది అసలు పాయింట్ కౌంట్ చేసే పాయింటే కాదు.
ఓకే, అంటే gaami లాంటి సినిమాలకు టెక్నికల్గా మంచిగా ఉండాలా, ఎలా అనిపించింది టెక్నికల్, అదే ప్రొడక్షన్ వాల్యూస్ అన్ని ఎలా అనిపించాయి మీకు?
అవి అన్నీ బాగున్నాయి కాన్సెప్ట్ వైజ్గా కానీ మిగతా లైక్ మిగతా వాల్యూస్ వైజ్గా కానీ అన్నీ బాగున్నాయి.
ఓకే, 6 year శ్రమకి వర్కబులేనా, వర్తబులేనా?
కాన్సెప్ట్ వైజ్గా అయితే లైక్ బాగా అవుట్పుట్ వచ్చినట్టే.
ఓకే, వన్ వర్డ్లో హిట్ ఆఫ్ లాభా gaami?
నేనైతే హిట్ అనే కన్సిడర్ చేసుకుంటాను.
ఓకే.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.